హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో ఈ ఇయర్ గురించి మీ అందరితో నేను మాట్లాడాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఇయర్లో నేను ఏదైతే పెట్టుకున్నానో, ఏదైతే చేయాలి అనుకున్నానో అది రియల్గా నేను చేయలేకపోయాను. కాకపోతే నేను దానికి బాధపడడం లేదనమాట. ఎందుకంటే చాలా గుణపాఠాలు అయితే నేను నేర్చుకున్నాను. నేను ప్రతి మనిషిలో పాజిటివ్ వెతకనికే ప్రయత్నిస్తాను. కాకపోతే మొత్తం నెగిటివ్ ఉన్న మనుషులలో మనం ఎంత పాజిటివ్ వెతకాలి అనుకున్నా కూడా ఆ మనుషులను మనం మార్చలేం. మనమే సైలెంట్గా ఉండడం బెటర్ అనుకొని ప్రతి దాంట్లో మౌనంగా ఉండడమే చాలా అంటే చాలా మంచిది అనమాట. మౌనంగా ఉండడం ఒకటి నేర్చుకున్నాను. దాంతోపాటు మనకి బాధ వచ్చినప్పుడు మనుషులు ఎలా ప్రవర్తిస్తారో నేర్చుకున్నాను. మన బాధని ఇంకా చూడాలనుకున్న వాళ్ళను ఈ ఇయర్లో నేను చూశాను. దాంతోపాటు బాధ పెట్టాలని చూసేవాళ్ళు ఎక్కడో ఉండరు ఫ్రెండ్స్, మన చుట్టూతోనే ఉంటారు. కానీ మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను. ఏంటి అంటే, మనం ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి అనుకుంటే పైన భగవంతుడు మిమ్మల్ని బాధ పెడతాడు. ఆ విషయం తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్ళండి. నేను ఎప్పుడూ మీ అందరికీ ఒక మాట చెప్తూ ఉంటాను. ఏంటి అంటే, ఇక్కడ స్వార్థం అనేది లేకుంటే ప్రపంచం మొత్తం పాజిటివ్గానే కనిపిస్తుంది అని నేను మీ అందరికీ ఆ మాట చెప్తూ ఉండేదాన్ని. మన మాట, మన ప్రవర్తన ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అలాగే మన లైఫ్లో ఏదొచ్చినా కూడా మనం ఫేస్ చేయగలిగే కెపాసిటీని మనం తెచ్చుకోగలగాలి. చాలామంది ఏంటి అంటే ఆడవాళ్ళు అన్న చులకన భావనతో చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడో ఎందుకు మన వాళ్ళలోనే ఉంటారు. ఇంత దైనంగా చేసుకుంటుంది అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఇది నా లైఫ్లో నాకు వచ్చిన ప్రాబ్లం. ఎవ్వరు వచ్చినా కూడా నా ప్రాబ్లంని తీర్చలేరు. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది మీరు ఏర్పాటు చేయలేరు. నాకు నేనే క్రియేట్ చేసుకోవాలి. నా జీవితాన్ని నేనే ముందుకు తీసుకెళ్ళాలి. నా బాధనంతా మీ అందరికీ చెప్తే ఒక కథలాగా అనిపిస్తుంది. ఒక గంట సేపు వింటారు, మీ ఇంటికి వెళ్ళి మీ పని మీరు చేసుకుంటారు. అంతేనా కాదా? మరి అలాంటప్పుడు నేను చెప్పడం ఎందుకు? నా నోరు వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నేను బాధపడడం ఎందుకు? నాకు ఒక మనుషులు ఉన్నారు అనుకోవడం ఎందుకు? వేస్ట్ కదా. అందుకోసమే ఎవ్వరికి ఏది చెప్పకండి. పోతే ప్రాణం పోతుంది, అంతకుమించి ఏమీ కాదు. కాబట్టి మౌనంగా మీ పని మీరు చేసుకుంటూ ఈ జీవితంలో ఇంకా ఏదైతే మీ బాధ్యతలు ఉన్నాయో వాటిని కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనే ఆలోచన ఒక్కటే మీ మైండ్లో ఉంచుకోండి. మిగతాదంతా ఆ దైవమే ముందుకు నడిపిస్తుంది. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎవరో రావాలి, ఎవరో చేయాలి, ఎవరో వస్తేనే ఇది అవుతుంది, లేకపోతే మనం బ్రతకలేము అన్న ఆలోచన పక్కన పెట్టండి. ఎలాగైనా బ్రతకగలుగుతాం. కాళ్ళు చేతులు లేని వాళ్ళు బ్రతకగలిగినప్పుడు మీరెందుకు బ్రతకలేరు అన్న ఆలోచన మీ లోపల క్రియేట్ అయినప్పుడే మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. చాలామంది ఏంటి అంటే మాకు ఏమీ లేదు ఏమీ లేదని బాధపడుతూ ఉంటారు. ఏమీ లేదని బాధపడే బదులు ఉన్న వాటిలోనే సంతోషంగా ఉండడం నేర్చుకోండి. దాంతోపాటు చాలామందికి ఎలాంటి ఆలోచన ఉంటుంది అంటే ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మీద ఏడవాలి, ఎదుటి వాళ్ళ మీద కుళ్ళుకోవాలి, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళ సంతోషాన్ని మనం చూడగలిగినప్పుడే అలాంటి సంతోషం అనేది మనకు వస్తుంది. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ సంతోషాన్ని మీరు చూడలేకపోతారో మీ జీవితంలో సంతోషం అనేది మొత్తమే పోతుంది. నేను ఇది రియల్గా మీ అందరికీ నేను చెప్తున్నాను. దాంతోపాటు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే కూడా మనకి చాలా అంటే చాలా శక్తి ఉండాలి. ఎదుటి వాళ్ళలో అంత పాజిటివ్గా ప్రతిదీ తీసుకోగలిగే శక్తి మనం క్రియేట్ చేసుకున్నప్పుడే జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. దాంతోపాటు నిన్న జరిగిన విషయాన్ని ఈరోజు పెద్ద రాదంతంలాగా చేశారు అనుకోండి, రేపు కొత్త డే అనేది మీరు స్టార్ట్ చేయలేరు. కాబట్టి ఈ ఇయర్లో ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. దాంతోపాటు ఈ ఇయర్లో ఇలా జరిగింది కదా, ఈ ఇయర్ నాకు ఇలాంటివి తెచ్చిపెట్టింది కదా అని బాధపడితే, అయ్యో బాధపడుతున్నారు అని మన బాధని ఓదార్చే వాళ్ళు ఎవరు ఉండరు. మనకు మనమే ఓదార్పు అనేది తెచ్చుకోవాలి. మనకు మనమే మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవ్వరికి చెప్పినా అది కథ మాత్రమే కాబట్టి ఎవరికి ఏది చెప్పకుండా మీ జీవితాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడం నేర్చుకున్నప్పుడే జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. నా జీవితంలో ఈ ఇయర్లో నేను నేర్చుకున్నది, ఎవరైనా సరే తెలియని వ్యక్తులను నమ్మకండి. ఏ వస్తువైనా ఎవరికి ఫ్రీగా ఇవ్వకండి. డబ్బులు ఊరికే ఎవరికి ఇవ్వకండి. దాంతోపాటు ఎదుటి వాళ్ళ నుంచి వాళ్ళు వస్తే ఇది జరుగుతుంది అన్న ఎక్స్పెక్టేషన్స్ అనేటివి పెట్టుకోకండి. ఎందుకంటే ఒకరి పైన మనం డిపెండ్ అయ్యాము అంటే ఎప్పుడూ డిపెండ్ అవ్వాలనే ఆలోచిస్తూ ఉంటాం. మన ఓన్గా మనం అన్నీ చేసుకోగలుగుతాము అన్న నమ్మకాన్ని, శక్తిని మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి. దాంతోపాటు రూడ్గానే వచ్చాం, రూడ్గానే పోతాం, మధ్యలో ఉన్నదంతా జగన్నాటకం అని ఒక గురువుగారు చెప్తే నేను విన్నాను. నిజమే అని నాకు అనిపిస్తుంది అనమాట. కాకపోతే మన మాట, మన ప్రవర్తన ఎవరిని ఇబ్బంది పెట్టకపోతే ఆ భగవంతుడే మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. కాకపోతే స్వార్థంగా ఆలోచించే మనుషులతో స్నేహం కానీ, స్వార్థంగా ఆలోచించే వ్యక్తులతో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన అనేది పక్కన పెట్టండి. ఎవరి గురించి ఆలోచించినా జీవితంలో మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయలేమన్నమాట. మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్తున్నాము అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా చాలా విషయాలు అయితే నేను నేర్చుకోవడం జరిగింది. ఇంత పెద్ద సిచ్యువేషన్లో నేను ఇంత స్ట్రాంగ్గా ఉంటున్నాను అంటే కారణం ఇక్కడున్న ఈ రూమ్. కాకపోతే మనిషి జీవితం అనేది ఎప్పుడు ఎలా మారుతుంది, ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది ఆ భగవంతుని మాత్రమే తెలుసు. మనం పోయిన జన్మలో చేసిన మంచి చెడులను బట్టి ఈ జీవితం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకోవాలి, ఎదుటి వాళ్ళను హ్యాపీగా ఉంచాలి. దాంతోపాటు కొంతమంది మాట్లాడుతూ ఉంటారనమాట. నాకు ఈ మాటలు విన్నప్పుడు నాకు నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కాదు ఫ్రెండ్స్. ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. ఏంటి అంటే పుట్టినప్పుడు తల్లి పోయింది, పెళ్లి తర్వాత భర్త పోయాడు, నా లైఫ్లో ఇలా జరగాలని రాసింది జరిగింది, నేను దీన్ని ఇలాగే యాక్సెప్ట్ చేస్తున్నాను. అది ఇలా జరిగింది కదా అని నేను బాధపడుతూ కూర్చుంటే ఉన్న పిల్లల్ని, వాళ్ళ జీవితాన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అవునా కదా? అందుకోసం ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడమే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వచ్చి చేయాలి, వీళ్ళు వచ్చి చేయాలి అంటే ఎవరు వచ్చి ఏది చేయరు ఫ్రెండ్స్. నేను నిజం చెప్తున్నాను. మీది మాటలకు ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన వాళ్ళందరూ మాట్లాడినట్టుగా పనులు చేస్తే అందరి జీవితాలు హ్యాపీగానే ఉంటాయి. అసలు అలా మాటలు వినాలన్న ఆలోచన అనేది పక్కన పెట్టండి. మీ లైఫ్ కోసం మీరే ఆలోచించుకున్నప్పుడు మీ జీవితం అనేది ముందుకు వెళ్తుంది. ఇంకా మిగతా ఎవ్వరు వచ్చినా కూడా మీ జీవితంలో వచ్చే కష్టాలను తీర్చలేరు. ఇంకా కష్టాలను రెట్టింపు చేస్తారు కానీ తీర్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారేమో, అలాంటి వాళ్ళు కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. మనం మంచి వాళ్ళమని అనుకునే వ్యక్తులు కూడా మారిపోతుండొచ్చు, చెప్పలేం. అలాంటి మనుషులు ఉండే ప్రపంచం అనేది తయారైంది కాబట్టి ఎవరి కోసం వాళ్ళు ఆలోచించుకొని జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉండండి. ఈ ఇయర్లో నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈరోజు గడిచిపోయింది అంటే ఈ డేని కానీ ఈరోజు జరిగిన విషయాలను కానీ రేపు తీసి రాదంతం చేయకండి. ఇక ఆ డే ఈ ముందు డేని గుర్తు చేస్తూ ఉన్న డేని మిస్ చేసుకోకండి. ప్రతి డే హ్యాపీగా స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. ఏదైనా హ్యాపీగా తీసుకోనికి ప్రయత్నించండి. ఏది ఎప్పుడు ఎలా జరగాలని రాసుంటే అలాగే జరుగుతుంది. మన మనసు మంచి అంటే మంచివైతే చూసేవన్నీ కనిపించేవన్నీ మంచిగానే ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్న మనసును ఎప్పుడు స్వచ్ఛంగా ఉంచుకోవడం నేర్చుకొని మిగతావన్నీ ఆ భగవంతుడే ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇంకా ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకోవాలి అన్నా కూడా మన లోపల మంచితనం క్రియేట్ అవ్వాలి అన్నా కూడా అది దైవానుగ్రహం కూడా కావాలని నేను అనుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా సరే ఒకరి పైన డిపెండ్ కావాలన్న ఆలోచన మాత్రం పెట్టుకోకండి. మీ ఓన్గా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అదే చేస్తూ మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఈ ఇయర్లో నేను నేర్చుకున్న గుణపాఠాలు అయితే చాలా ఉన్నాయి. అదే ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేశాను. ఇందులో తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే బాయ్ బాయ్, thank you.